హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Celebrity Pichollu. Heroine Ashika Ranganath అందరికీ సుపరిచితమే. రీసెంట్ గా రిలీజ్ అయిన భర్త మహాశయులకు విజ్ఞప్తి మూవీలో రవితేజ పక్కన హీరోయిన్ గా నటించారు ఆషికా. ఆ మూవీ రిలీజ్ అయ్యి సూపర్ సక్సెస్ టాక్ ని సంపాదించుకుంది. ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా యాక్టివ్ గా ఉంటూ లేటెస్ట్ అప్డేట్స్ ని పోస్ట్ చేస్తూ ఉన్నారు ఆమె. మూవీ షూటింగ్ టైంలో హీరో రవితేజ, హీరోయిన్ డింపుల్ హయాతి మరియు సెట్ మెంబర్స్ తో కలిసి సరదాగా గడిపిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని షేర్ చేశారు. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ మరియు ఫ్యాన్స్ అందరూ "So happy to see like this" అంటూ కామెంట్స్ చేశారు. అంతేకాదు, సరదాగా మీరందరూ సెట్ లో ఇలా కలిసి ఉండడం చూసి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీ షూటింగ్ టైంలో జరిగిన హ్యాపీ మూమెంట్స్ ని షేర్ చేయడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది అంటూ చెప్పుకొచ్చారు. ఆషికా షేర్ చేసిన ఫొటోస్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతున్నాయి. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆషికా రంగనాథ్ షేర్ చేసిన భర్త మహాశయ మూవీ షూటింగ్ టైం మూమెంట్స్ కి సంబంధించిన ఫొటోస్ ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి.